నా కొడుకు రావా, నువ్వే నా కొడుకు అని చెప్పి ముగ్గురు కొడుకులని ఆయన ప్రకటించినారు. సో అన్నతో నాకు చాలా అనుబంధం ఉంది. అట్లాగే రామ్లాల్ నాయక్ అన్న గారికి, జగన్ అన్న నాయక్ అన్న గారికి, భోజు మహారాజ్ గారికి, అట్లాగే వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ పేరు పేరున వందనాలు. గద్దరన్న గారికి ప్రకృతి అంటే ఎంత ఇష్టమో అది ఒకటే ముక్కలు చెప్తాను. సూర్యుడు, చంద్రుడు, వెన్నెల, ఆయనకు పుట్టిన పిల్లలం మేము. ఆయన, నేను చాలా మందికి చెప్తాడు, ఆయన విప్లవకారుడు అంటారు. ఆయన విప్లవకారుడు కాదు, ఆయన మొదటిగా ప్రకృతి ప్రేమికుడు. ఇందాక అట్లాగే వేదిక ముందున్న పెద్దలు, మహారాజులు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ, బంజారా బిడ్డలకు అందరికీ పేరు పేరున పాదాభివందనాలు. సో ఆ కడుపులో పుట్టి పెరిగిన బిడ్డను కాబట్టి, అడవి తల్లి బిడ్డని కాబట్టి నేను కూడా మనము మన తల్లిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతగానో ఉంది. గత ఒక నెల ముందే అన్నయ్య గారు కూడా మెంబర్ ఉన్నారు. మన సంస్కృతిని కాపాడాలి, మన సంస్కృతి విలువల్ని కాపాడాలని మన కల్చరల్ డిపార్ట్మెంట్ నుంచి చిన్న చిన్న కమిటీ ఏర్పడింది. ఆ కమిటీ ఏంటి ఉద్దేశం అంటే మన పాటల త్రూ, నాటకాల త్రూ మన పల్లెల్లో ఉన్న ప్రజల్ని, మన తాండాల్లో ఉన్న ప్రజలని చైతన్యవంతం చేయాలి. ఈ టెక్నాలజికల్ దాడిని ఆపాలి, మన సంస్కృతిని కాపాడుకోవాలి అనే ఒక యుద్ధం మొదలైంది. అది మామూలు యుద్ధం కాదని మీకు ఈ వేదిక మీద తెలియజేస్తున్నాను. అది ఎప్పుడో చిన్నప్పుడు చెప్పారు, 1992లో గద్దరన్న గారు అందరు మాట్లాడుతూ ఉంటే globalization impact on the society, cultural దాడి, ఎకనామికల్ దాడి, సోషల్ దాడి, టెక్నాలజికల్ దాడి అన్నాడు. అంటే ఒక టీవీ చూస్తే ఎందుకు నష్టమయ్యేదని మేము పరిశాన్ అయ్యేవాళ్ళం, ఫోన్ ఉంటే ఎందుకు కష్టమయ్యేదని. ఇప్పుడు ఒక ఫోను మన జీవితాలు బాగు చేయడం ఏదో తర్వాత వేసుకొని జీవితాలని చిద్ర విద్రం చేసి నాశనం చేసేస్తున్నాయి. సో మనం ఒక యుద్ధ రూపంని తీసుకుని వస్తున్నాం. ఏ వేదిక పైన నేను అడుగుతున్నాను, ఎక్కడి నుంచి మొదలవుతుంది మన సంస్కృతిని కాపాడుకోవడం? మన నుంచే, మన ఇంట్లో నుంచి మొదలైంది. నేను అంటాను, ఇప్పుడు గంట అయింది నేను ఫోన్ పట్టుకున్నానా, ఎంత బిజీ ఉన్నా సరే అక్కడి నుంచి చెప్తానంటే అక్కడ ఏమైనా ఇంపార్టెంట్ తీసుకొచ్చేయండి. ఇంట్లో నాకు చాలా చిన్న పిల్లలు, మొదటి బాబు ఫస్ట్ క్లాస్, రెండో బాబు ఎల్కేజీ. వాళ్ళకు ఫోన్లు తెలియదు, టీవీలు తెలియదు. మొన్న గద్దర్ అవార్డ్స్ అయితే పెద్ద పెద్ద హీరోలు వస్తే వీళ్ళేం పట్టించుకోలేదు, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు ఎవరు కూడా తెలియదు, సినిమా ఉంటుందని తెలియదు, సినిమా హీరో ఉంటుందని తెలియదు. అక్కడి నుంచి మొదలైంది యుద్ధం.
ఇంట్లో నుంచి మొదలు పెట్టాను తల్లిగా, ఇంట్లో నుంచి మొదలు పెట్టాం తండ్రిగా, ఇంట్లో నుంచి మొదలు పెట్టాం. ఇంటికి వెళ్తే ఫోన్ ఆఫ్, ఫోన్ వాడం. ఎంత ఇంపార్టెంట్ ఉందో 9 గంటల తర్వాత చెక్ చేసుకున్న తర్వాత ఫోన్ వాడం. ఇంట్లో మన భాషనే మాట్లాడతాం. బిర్యానీ ఊరికూరికే ఆర్డర్ పెట్టాం. నా బిడ్డలు చాక్లెట్ తినరు, నా బిడ్డలు ఐస్ క్రీమ్ తినరు, నా బిడ్డలు బిర్యానీలు తినరు. ఇంట్లో ఉండే సాదా సీదా పప్పు కూడు వాళ్ళు వండి పెడతా, అదే సద్ది నేను కట్టుకొని వస్తా, నేను కూడా బయట ఏడ తినా. మన సంస్కృతిని మన ఇంటి నుంచే కాపాడుకుందాం. బైకాట్ టెలిఫోన్ అంటున్నాను, బైకాట్ మొబైల్, దాన్ని టెక్నాలజీ, సోషల్ మీడియాని బైకాట్ చేయండి అంటున్నా. చాలా మంది అంటారు వెన్నెల అట్లా అనకు వెన్నెల అంటారు. అంటే ఏ పని చేస్తామో అదే అప్డేట్ చేస్తాం. సో చిన్న చిన్న విషయాలు మన నుంచి మొదలయ్యి దాని ఒక సంఘంగా ఏర్పడి అది యుద్ధం రీతిలో తీసుకుపోవాల్సిందిగా నేను పెద్దలకందరికీ ఈ వేదిక మీద నుంచి మీకు చెప్పే ముందు నేను ఆచరణలో పెడుతున్నారని మీ అందరికీ చెప్తున్నాను. ఈరోజు నేను ఇక్కడ మాట్లాడగలుగుతున్నా, ఈరోజు ఇక్కడ ఉండగలుగుతున్నా. మనుషులు వాళ్ళ ప్రేమ, ప్రకృతి గురించి నేను మాట్లాడుతున్నా. అది నేను తల్లిదండ్రుల దగ్గర నుంచి నేర్చుకున్నా, నా సమాజం నుంచి నేర్చుకున్నాను కాబట్టే ఈరోజు ఇక్కడ ఉన్నాను. రేపటి నుంచి మన బిడ్డలకి ఏం నేర్పిస్తున్నామో, మన బిడ్డలకు మనమే గురువు, మన బిడ్డలకు దశ నిర్ద చేసేది మనమే. అందుకే మనము ముందుగా అడిగేసి యుద్ధంలో భాగం కావాలని కోరుతూ, ఇప్పుడు మీరు అన్నారు, మన అర్చకులు, మన పెద్ద అన్న ఉన్నారు, అన్నగారికి పదవి రాగానే చాలా ఆనందం వేసింది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సమానత్వం, సామాజిక న్యాయాన్ని ఖచ్చితంగా అందరికీ ఇస్తున్నారు. సో మన అన్న త్రూ ఇందాక రాజేష్ అన్న అన్నట్టు మనం ఏది కావాలన్నా కానీ ఒక కమిటీ, ఒక ట్రస్టీగా ఫామ్ కావాలి. ఆ ట్రస్టీ మీరు ఫామ్ చేసుకొని ఆ ట్రస్టీ ఆధ్వర్యంలో మన అన్న రామచంద్ర అన్నగారు పట్టుకొని, రవీందర్ అన్నారు చాలా ఎక్స్పీరియన్స్ అన్న వల్లనే మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి అన్నను పట్టుకొని మనము లీగల్గా, ఒఫీషియల్గా ఎలా ముందుకు పోవాలని ఒక సంస్థ ఆర్గనైజేషన్ ఓపెన్ చేసుకోండి అన్న, ఎస్పీ అన్న మీరే. దానికి మీరు సలహా కమిటీ అని ఒక కమిటీ ఫామ్ చేసి పెద్దలు ఇక్కడ ఉన్న పెద్దలని అందులో పెట్టుకుంటే, దాంట్లో నన్ను కూడా ఒక సలహా కమిటీగా పెట్టుకుంటే ఖచ్చితంగా మనం మీరు ట్రస్టీ మీటింగ్ అయినాక దాంట్లో సంబంధించి ఇంకేమైనా సలహాలు ఇవ్వాలి, ఫోన్ల ద్వారా కానీ 3 నెలలకు ఒక్కసారి మీటింగ్ పెట్టుకొని మీరు మమ్మల్ని ఆహ్వానిస్తే తప్పకుండా నేను మీ చెల్లిగా తప్పకుండా వస్తానని ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాను. అట్లాగే ఆల్రెడీ కల్చరల్ డిపార్ట్మెంట్ నుంచి మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు చాలా బాధపడుతుంటారు. 1000 రూపాయలు ఉంటే బతికే వాళ్ళం మనం, ఇప్పుడు లక్ష వచ్చినా బతుకుతలేము. ఇప్పుడు నాకు మీటింగ్స్ పిలుస్తుంటారు నన్ను, ధోతి ఫంక్షన్, శారీ ఫంక్షన్, ఈ ఫంక్షన్, పెళ్ళిళ్ళు. సరే పెళ్ళి అంటే నేను అందరు చెప్పిన ఈ ఫంక్షన్లకు రాను, నేను ఒక మహానుభావుని తలుచుకోవడానికైతే వస్తాం.
ఎవరైనా కష్టంలో హాస్పిటల్ ఉన్నారనుకో, ఆ డాక్టర్తో మాట్లాడంటే ఆ హాస్పిటల్కి వస్తాను. లేదంటే ఎవరైనా చనిపోతే చివరి చూపు చూడ్డానికి వస్తారు. లేకపోతే మీరు ఏదన్నా ధర్నా చేసి కొట్లాడుకుంటున్నారంటే దానికోసం వస్తానన్నా కానీ ఈ ఫంక్షన్లు మాట్లాడండి. దానికన్నా ముందు ఇప్పటి వారికి మేము నా బిడ్డ పెద్ద బిడ్డ ఫస్ట్ క్లాస్ అంటే 6 ఏళ్ళు, చిన్న బిడ్డ 3.5, 4 ఏళ్ళు, మేము బర్త్డేలు చేసుకోలేము, మా పెళ్లి రోజులు చేసుకోము, బర్త్డేలు చేసుకోము, ఎవరైనా పిలిస్తే ఇస్తామన్నమాట. సో అక్కడి నుంచి మొదలు పెడదాం మనము. సో మీటింగ్ కండక్ట్ చేస్తే తప్పకుండా వచ్చి నేను మీకు సపోర్ట్ చేస్తాను. కల్చరల్ డిపార్ట్మెంట్ మంత్రి గారు దీని ముందుకు మన సంస్కృతిని కాపాడాలని ముందుకు తీసుకొని పోతున్నారు కాబట్టి రానున్న టైం ఇప్పుడు నేను సంస్కృత సారథిలో ఎస్టీలు ఒక 22 మెంబర్స్ ఉన్నారు, మనం చాలా తక్కువ పర్సంటేజ్ ఉన్నారు, 30 లోపల ఉన్నారు. నేను అదే అడిగాను అనమాట, ఎందుకు ఈ పర్సంటేజ్ లోపం వచ్చిందంటే అప్పుడు దాని రాజ్యాంగ పరంగా తీసుకోలేదు, ఎంతమంది కళాకారులు వస్తే అలా తీసుకున్నారని. కానీ మేము ఒక ప్రతిపాదన ప్రిపేర్ చేసుకున్నాం ప్రభుత్వానికి, ఏమని అంటే ఒక సలహాలా ఏమని అంటే నెక్స్ట్ వచ్చే రిక్రూట్మెంట్ మన మేనిఫెస్టో ప్రకారం నెక్స్ట్ వచ్చే మనం ఏదైనా నోటిఫికేషన్ కళాకారులకు ఉద్యమకారులకు ఏమైనా ఉపాధి కల్పిస్తామంటే దాని రాజ్యాంగ ప్రకారం కులగణన ప్రకారము ఆ పర్సెంటేజ్ ప్రకారము ఇవ్వాల్సిందిగా మన ఏరియా ఎక్కడైతే తాండాలు ఎక్కడ ఉంటాయో, ఎక్కడైతే లంబాడ ఎస్టీ ఎక్కడ ఉంటారో వాళ్ళకు శాతం ఎక్కువ పర్సెంట్ వాళ్ళకు ఉద్యోగం వాళ్ళకు పదవులు ఇవ్వాల్సిందిగా అనేది ఒక ప్రతిపాదిక పెట్టాము. అట్లాగే తప్పకుండా నెక్స్ట్ రిక్రూట్మెంట్ చేస్తాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. అట్లాగే మీరు అన్నట్టు మేము ఆల్రెడీ స్టార్ట్ చేసాం. ఇది కల్చరల్ డిపార్ట్మెంట్ కంతా నేను పెద్ద కాదు, మొత్తం సంస్కృతి దాంట్లో ఒక చిన్న వింగ్ సాంస్కృతిక సారథి అనే దాంట్లో దానికి పెద్ద అయినా సరే మనము మన సంస్కృతిని కాపాడాలని మనము ఆల్రెడీ అన్న బుక్ సాంగ్స్ని అంటే లంబాడ రచయితలు మన డిపార్ట్మెంట్ ఉన్న లంబాడ రచయితలు రాసే సాంగ్స్ని తీసుకొని స్పెషల్గా రికార్డింగ్ స్టార్ట్ చేస్తాము. అట్లాగే మన సంస్కృత సారథి ఆఫీస్లో ఒక స్టూడియో పెట్టబోతున్నాము, దానికి అప్రూవల్ అయింది. ఆ స్టూడియోకి డిపార్ట్మెంట్ ఉన్న కళాకారులు పాటలు పాడతారు, బయట నుంచి వచ్చే కళాకారులు బయట మీరు 50,000 కట్టాలనుకోండి స్టూడియో పాట రికార్డింగ్, మనం ఇక్కడ 10,000 తీసుకొని ప్రభుత్వ పరంగా ఆ పాటలు రికార్డ్ చేసి మనం దాన్ని సేవ్ చేస్తాము. ఇందాక మీరు అన్నట్టు మన చరిత్ర మనమే రాసుకోవాలి, లేకపోతే ఇంకోడో ఓడ రాసి ఇంకేదో తప్పుగా రాసేస్తారు. అందుకే మన చరిత్ర ఖచ్చితంగా మీరు ఒక ట్రస్టీగా ఫామ్ చేస్తే మనం అన్న ద్వారా అన్న చేతుల మీదకి ఆ పుస్తకాన్ని కూడా ఇనాగ్రేట్ చేపిద్దాం. మన బంజారా చరిత్రని మొదటి నుంచి ఇప్పటిదాకా బంజారా చరిత్రని మనం వాటి ప్రూఫ్లతో సహా, చాలాసార్లు ఏమంటారు ఇది ప్రూఫ్ లేదు, కొంతమంది పెద్దలు ఉన్నారు, అన్న ఇది ఉందన అది ప్రూఫ్ లేదమ్మా, దాని సాక్ష్యం ఏదమ్మా, నువ్వు ఎవరిని తీసుకురా అని అన్ని కొండలు పెడతారు. ఆ కొండీలన్నీ క్లియర్ చేసుకుంటూ విత్ అఫీషియల్గా సాక్ష్యాలతో సహా మన మహానుభావుల చరిత్రను సేకరించి ఆ చరిత్ర పుస్తకాలు కూడా మనం వేయడానికి రెడీ ఉన్నాము. సో పాటలు, చరిత్ర, వీటితో పాటు మనము పల్లె పల్లెలో ట్రైనింగ్ సెషన్స్ ఇస్తున్నాం. ఆల్రెడీ డప్పు ట్రైనింగ్ సెషన్. సో ఈ డప్పు ట్రైనింగ్ సెషన్ తర్వాత డోల్ దెబ్బ ట్రైనింగ్ సెషన్. సో అట్లాగే మీరు మన తరఫు నుంచి బంజారా మీరు తీసుకున్న ఆ బంజారా ట్రైనింగ్ సెషన్. సో మన సంస్కృతిని, మన వంటకాలను, మన కట్టుబాట్లను అన్నిటినీ ట్రైనింగ్ ఇచ్చి మన పల్లెల్లో అది ముందుకు తీసుకుపోవడానికి మేము ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసాము. సో అది మీకు చెప్తున్నాము. సో ఒక ట్రస్టీగా ఫామ్ చేసుకోండి, ఒక సలహా మండలిగా ఫామ్ చేసుకొని మనం ఐక్యమైతేనే బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నట్టు ఫస్ట్ చదువుకోవాలి, ఎడ్యుకేట్ అయినాక ఆర్గనైజ్ కావాలి, ఆర్గనైజ్ అయినాక యాజిటేట్ చేయాలి. ఫస్ట్ మనకు జ్ఞానం రావాలి, ఏది మంచి చెడు అని. జ్ఞానం వచ్చిన తర్వాత ఆ మంచిని 10 మందికి చెప్పి అందరం ఐక్యం కావాలి. నేను మంచి మంచి అంటే నమ్మరు కదా అని నమ్మకాన్ని కల్పించి అందరము ఏకమైతే బలం వస్తుంది. ఎప్పుడైతే బలం వస్తుందో అప్పుడు యుద్ధానికి రెడీ కావాలి, మన ఆశయాన్ని సాధించుకోవడానికి రెడీ కావాలి. అందుకే ఇందాక అన్నట్టు మనము ఒక ఆర్గనైజేషన్ నుంచి మనం పండుగలు కానీ ఏం చేయాలని కరెక్ట్గా ఆ టైంలో చేస్తే పెద్ద ఎత్తున ఉంటుంది. అన్న మీరు కల్చరల్ డిపార్ట్మెంట్ నుంచి మన పండుగలని పెద్ద ఎత్తున తెలంగాణలో ఉన్న 40 లక్షల మంది బంజారాల నుంచి ప్రతి ఒక 10,000 నుంచి 20,000 మంది దాకా పెద్ద జాతరగా మనము రవీంద్ర భారతికి కానీ లేకపోతే మనం ఎల్బీ స్టేడియం కానీ మన బంజారా జాతర చేయాల్సిందిగా మన రామచంద్ర నేను కోరుతున్నానని. మీకు మనం ఎంతవరకు సపోర్ట్ చేయాలో ఏం చేయాలో కల్చర్ డిపార్ట్మెంట్ చేస్తే అది మీరు చేస్తే మనం ఈ రెండేళ్లలో ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకుంటే మన బంజారా జాతరని మనం ఇప్పుడు బోనాల పండగ పెద్దగా ఎట్లా చేసాం, బతుకమ్మ ఎట్లా పెద్దగా చేస్తున్నాం, అట్లాగే బంజారా జాతరగా పెద్దగా చేయాలని నేను కోరుతూ ఈ వేదిక మీద ఇచ్చిన అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. నేను ఇక్కడ నుంచి ఇంకొక మీటింగ్ వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి నేను ముందుగానే వెళ్తున్నాను. Thank you so much.
అక్క దయచేసి 10 నిమిషాలు మనం కూడా దీన్ని ముగించుకుందాం, ఎందుకంటే.
అది నేను అదే ఇది మనం ఇచ్చిన డిమాండ్స్ అన్ని మేరకు నేను ఇందాక చెప్పినట్టు ఒక ట్రస్టీ ఫామ్ చేసుకొని ఒక ఆర్గనైజేషన్ ఫామ్ చేసి దాన్ని మనం రిప్రజెంటేషన్ ప్రభుత్వానికి మనం విన్నపించుకుందాం. ఆల్రెడీ ప్రభుత్వంలో నోటిఫికేషన్ ఉంది, అంటే వాళ్ళు కూడా చెయ్యాలనే ఉంది, వాళ్ళకి ఏ విధంగా చేయాలనేది. ఎందుకంటే ఇందాక అన్నది 10 గ్రూపులు ఉన్నాయి, నేనే పెద్ద, నేనే త్యాగం చేసిన అందరూ వస్తుంటారు. అలా కాకుండా మనకు బంజారాకు సంబంధించిన ఎన్ని సంఘాలు ఉన్నా, ఎన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నా అవన్నీ మన రవీందర్ నాయక్ అన్నగారి ఆధ్వర్యంలో మొత్తం తెలంగాణలో నడిస్తే, ఎందుకంటే అన్ననే ఒక బంజారా జాతికి ఒక విలువనే తీసుకొచ్చి మనకు పార్లమెంట్లో బిల్లు పెట్టించారు కాబట్టి అన్ననే మనకు దేవుడు, ఇప్పుడు అన్ననే గురువు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో మనం రిప్రజెంటేషన్ తీసుకొని వస్తే ఆ రిప్రజెంటేషన్ నేను అన్నతో పాటు మన రామచంద్ర అన్న గారికి, సీఎం గారికి దాన్ని విన్నవించుకొని అది అయ్యే అంతవరకు దాన్ని వెంట పడతాం. అట్లాగే మనకు ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో మన మంత్రి గారు కొండా సురేఖ మేడం గారు కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు.
ఈ అర్చకుల గురించి మాట్లాడు.
అదే చాలా పాజిటివ్గా ఉన్నారు. అర్చకులకు ఎస్పెషల్లీ మన గుడులకు సంబంధించిన అర్చకుల గురించి ఏ గురున్నా సరే ఆ గుడిని అభివృద్ధి చేయడము, దాన్ని పర్యాటక శాఖగా ఏర్పరచడం, అక్కడున్న అర్చకులకు ఖచ్చితంగా నేను మొన్ననే చూసాను మీటింగ్ అప్పుడు, అరే అదే 10 ఏళ్ళ నుంచి పనిచేస్తుందంట గుడిలా, ఈమె అర్చకురాలు ఎట్లా కావాలో ఎట్లా తెలుస్తుంది, 10 ఏళ్ళ నుంచి పనిచేస్తుంది ఆమెకు, ఫస్ట్ ఆమెకు జీతం ఇవ్వండి, 5,000 అయితే 5,000 ఇవ్వండి అన్నారు. అంటే ఆమె చూపండి ఫస్ట్ ఆమె క్లియర్ చేయండి నాకు. అంటే చిన్న గుడి అంటే మన నల్లమ్మ, నల్ల పోచమ్మ, ఎల్లమ్మ గుళ్ళు ఉంటాయి కదా, ఆ గుళ్ళు పూజ చేస్తుంది అన్నమాట. ఎన్నో ఏళ్ళ నుంచి, 40 ఏళ్ళ నుంచి పూజ చేస్తున్నా అంటే ఆమెకి ఇవే అంటే డైరెక్ట్గా చెప్పడం అన్నది ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా మన తరపున నేను ఎప్పుడైతే అన్నయ్య మీరు చెప్పండి, మనం అపాయింట్మెంట్ తీసుకొని మేడం గారి దగ్గరికి అన్నకు ఒక రిప్రజెంటేషన్, అట్లాగే మన ఉప ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్, సీఎం గారికి ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం. అది ఇచ్చి అయ్యే అంత వరకు కూడా నేను మీ బిడ్డగా మీతో పాటే ఉంటానని ఈ వేదిక మీద నుంచి చెప్తున్నాను.